మిస్టర్ యమధర్మరాజు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? నాకు ఇంకా ఆయుష్ ఉంది, నాకు బతకాలనే కోరిక ఉంది, కానీ అక్కడ నా బాడీ ఖాళీ బూడిదైపోయింది. ఇప్పుడు నా శరీరం నాకు కావాలి, తెచ్చిపెట్టండి. ఏమిటి ఆలోచిస్తున్నారు? నాకు సమాధానం కావాలి, లేకపోతే ఈ విషయం బ్రహ్మకు రిపోర్ట్ చేస్తాను. ముల్లోకాల్లో ఆదరణ లేవదీస్తాను. మీరు కూడా పొరపాటు చేస్తారని ప్రచారం చేస్తాను. దాంతో యమలోకం పర్మనెంట్ గా క్లోజ్ అయిపోతుంది.
తొందరపడకు మానవా, తొందరపడకు. ఆ ఏదో ఒక శరీరంలో నిన్ను ప్రవేశపెట్టుటకు ప్రయత్నించదను.
ఏదో ఒక శరీరంలోకి నన్ను ప్రవేశపెడతారా?
అవును
అంటే నా బాడీ అంటే అంత అల్లాటప్పగుందా? ఏమండోయ్, భూలోకంలో నా ఫేస్కున్న వాల్యూ ఏమిటో మీకు తెలియదు. అదంతా అనవసరం అండి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో, నా శరీరం నాకు కావాలి, తెచ్చిపెట్టండి అంతే.
చిత్రగుప్త, చూసిదివా, నీవు చేసిన పొరపాటు వలన కదా ఈ మానవుడు నాకు మొగుడైనాడు.
ప్రభు మీరు ఉండండి. నా ముద్దుల మానవ, నా బంగారు మనిషి, నా ముచ్చటైన జీవ.
ఇదిగో, ఏదో అల్లుడి దువ్వినట్టు దువ్వినంత మాత్రాన నేను మెత్తపడిపోతాను అనుకున్నావా? అదేం కుదరదు. నా శరీరం నాకు కావాలి, తెచ్చిపెట్టండి అంతే.
ఆ అటులనే మానవ, కానీ వచ్చినది చిన్న సమస్య కాదు, చాలా చిక్కు సమస్య. యోచించుటకు మాకు కాస్త వ్యవధి కావలను. ఈ లోపుగా నీవు కొంచెం విశ్రాంతి తీసుకును.
నేనా విశ్రాంత ఇక్కడ ఇప్పుడా? అదేం కుదరదు. నా శరీరం నాకు కావాలి, తెచ్చిపెట్టండి అంతే.
ఒక్క పని చేయండి ప్రభు, ఇంద్రుని కౌరంభించి రంభను రప్పించినచో ఆమె ఆటపాటలతో కాస్త అలరించును కదా.
ఏమది? ఆ లెస్స పలికితివి చిత్రగుప్త.
మానవ మానవ, యమధర్మరాజుల వారు రంభను రప్పించుటకు ఏర్పాటు చేస్తున్నారు.
రంభ ఎందుకు?
తన ఆటపాటలతో నిన్ను మైమరపించి ఆనందింపజేయుట.